వెల్కమ్ టు ఐ ఇట్స్ మీ అనుషా కుమల్ వాళ్ళకి మన గెస్ట్ అనిత గారు ప్రొఫెసర్ అండ్ మోటివేషనల్ స్పీకర్ వాళ్ళతో మాట్లాడదాం నమస్తే మ్యామ్ అనిత గారు ఫిల్మ్ ఇండస్ట్రీ చాలా రంగుల ప్రపంచం ఎంత అట్రాక్టివ్గా ఉంటుందో దాని గురించి విన్నప్పుడు అంత భయం వేస్తుంది ఎందుకంటే రీసెంట్ మనం చూసాం కన్నడ ఇండస్ట్రీ మీద వచ్చిన రిపోర్ట్ కానీ హేమ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రజెంట్ తెలుగు ఇండస్ట్రీ మీద జానీ మాస్టర్ మీద జరుగుతున్న ఇష్యూస్ చూస్తున్నాం ఓవరాల్గా అసలు ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే ఏంటి అన్నది జనాల్లో ఒక భయం స్టార్ట్ అయింది సో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మహిళలకి ఇది సేఫైనా అనుకూలంగా ఉంటుందా ఎలా చూడాలి దీన్ని అంటే ఒకటే అండి ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీ మీద అందరు అటెన్షన్ ఎందుకుంటుందంటే మీరు అన్నట్టు ఇట్స్ ఎ గ్లామర్ మీడియం మనకు మన పర్సనల్ లైఫ్లో జరిగే వాటికన్నా కూడా సెలబ్రిటీ లైఫ్లో జరిగేవి చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తాయి వాళ్ళ మన జీవితంలో ప్రశాంతత లేకపోయినా సెలబ్రిటీ జీవితంలో అశాంతి బాధలు ఉన్నాయంటే అవి చూసి ఆనందపడే వాళ్ళు కూడా ఉంటారు వీళ్ళ జీవితాలు ఇంతే అనుకునే వాళ్ళు ఉంటారు కానీ వాళ్ళు రోడ్ల మీదకి రాగానే పరిగెట్టుకుంటే వెళ్ళి వాళ్ళతో సెల్ఫీలు దిగుతారు వాళ్ళని ఇబ్బంది పెట్టైనా వాళ్ళతో పిక్చర్లు కావాలనుకుంటారు వాళ్ళ గురించి ఎక్కువ చదువుతారు ఎక్కువగా ఈ న్యూస్ పేపర్స్ కానీ మీడియా ఆర్గనైజేషన్స్ కానీ ఫిలిం న్యూస్ మీద బాగా నడుస్తుంది సో వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ డబుల్స్ వెన్ ఇట్ కమ్స్ టు పర్సనల్ లైఫ్ సో మనం స్క్రీన్ మీద చూస్తాము అభిమానిస్తాము కానీ ఆ స్క్రీన్ మీద కనబడడానికి వెనకాల వాళ్ళ ఎంత బాధపడుతున్నారు ఎన్ని జరుగుతున్నాయని మనకు ఎవరికి తెలియదు ఇట్లాంటి కొన్ని సంఘటనలు బయటకు వచ్చినప్పుడు మనకు వాటి గురించి తెలుస్తుంది వాటిని బట్టి మనం ఒక అనాలసిస్ చేస్తున్నాం ఓ ఇండస్ట్రీ అంతా ఇంతే ఇప్పుడు ఒక మంచి తోటలో ఒక కలుపు మొక్క వస్తే ఈ తోటంతా కలిపే అనంటే ఎలా సో దెర్ ఆర్ సో మెనీ గుడ్ యాక్టర్స్ అండ్ యాక్ట్రెస్ హూ సర్వైవ్ ఫ్రమ్ ది ఇండస్ట్రీ వాళ్ళ లైఫ్ బాగున్నాయి కానీ మనం ఎప్పుడు ఎగ్జాంపుల్ చెప్పము కొన్ని సంఘటనలు జరిగితే మాక్సిమం ఇండస్ట్రీ అంతా ఇలాగే ఉంటుందండి దీనికి ఒకానొక కారణం ఏంటంటే యాజ్ ఎ టోల్ యూ మెజారిటీ మెన్ అవ్వడం వల్ల ఇప్పుడు ఉమెన్ డైరెక్టర్స్ మంది ఉన్నారు అసలు తెలుగులోనే తీసుకున్న మనకు పెద్దగా డైరెక్టర్స్ లేదు ఉమెన్ డైరెక్టర్స్ అసలు ఉమెన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక స్టోరీస్ ఎక్కడ రావు ఎప్పుడైనా ఒక ఉమెన్ క్యారెక్టర్ చూపిస్తే ఆమె షీస్ జస్ట్ సైడ్ క్యారెక్టర్ ఈవెన్ షీస్ ఏ హీరోయిన్ ఉమెన్ ఓరియంటెడ్ స్టోరీస్ ఎన్ని సక్సెస్ఫుల్ అయ్యాయండి ఒక హీరోయిన్ పెట్టే తీస్తే ఎవరైనా చూస్తారా చూడరు సో స్క్రీన్ మీదైనా కూడా ఉమెన్కి ప్రయారిటీ ఇవ్వరు ఈవెన్ ఇన్ ద మూవీ ఆల్సో షీ హాస్ టు బీ సమ్ సైడ్ క్యారెక్టర్ ఓర్ గ్లామరస్ క్యారెక్టర్ కానీ వాళ్ళ వాళ్ళ పర్సనల్ లైఫ్ లో ఏవైనా డైరెక్టర్స్ తో ఇష్యూస్ జరిగితే మాత్రం అవి వైరల్ అయిపోతాయి ఈ వైరల్ అయిపోయిన ఇష్యూ ఇప్పుడు ప్రతి అమ్మాయికో అబ్బాయికో సినిమాల్లో రావాలి పాపులర్ అవ్వాలి ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ లోనే కదా సోషల్ మీడియాలో రీల్స్ చేసుకుంటూ పాపులర్ అయిపోయి ఈ సినిమాలో అవకాశాలు వచ్చేస్తాయన్న ఉద్దేశంతో తెగ రీల్స్ చేసేసే వాళ్ళు కూడా ఉన్నారు అవకాశాల కోసం సో ఈ క్రేజ్ టువర్డ్స్ సెలబ్రిటీ స్టేటస్ అనే దాని వల్ల ఏమైపోతుందంటే కొంతమంది ఇన్ ద ఇండస్ట్రీ ప్రతి ఇండస్ట్రీలో ఒక బ్యాడ్ లాట్ ఆఫ్ పీపుల్ ఉంటారు మేకింగ్ అడ్వాంటేజ్ ఆఫ్ ఇట్ ఇప్పుడు అవి నిజంగా నిజమైన కావా అనేది తెలియకుండానే మనం ఒక స్టేట్మెంట్ చేయకూడదు మీరు ఏం చూసారని మాట్లాడతారు ఆ వ్యక్తి అలాంటి క్యారెక్టర్ క్యారెక్టర్ అసాసినేషన్ కి ఒక ప్రూఫ్ ఉండాలి కదా ప్రూఫ్ ప్రూఫ్ అయిన తర్వాత యూ కెన్ అసాసినేట్ వే ఇన్ వాంటెడ్ టు బట్ అది అవ్వకుండానే జస్ట్ ఒక అపవాదు పడగానే అతన్ని పూర్తి స్థాయిలో ఇంకా జీవితానికి పనికిరాని విధంగా మాట్లాడడం అనేది కూడా చాలా చూస్తున్నాం అయితే ఉమెన్ ఎలా సఫర్ అవుతున్నారు ఇండస్ట్రీలో అనేది ఆ ఉమెన్ గా చెప్పడానికి చాలా సంకోచిస్తారు ఎవరైనా బయటకు వచ్చి చెప్పారు అంటే దానిలో కూడా అనుమానాలు వ్యక్తం చేస్తారు సో ఇన్ని దృష్టిలో పెట్టుకొని ఇండస్ట్రీ మీద ఒక దెబ్బ అయితే ఉంది దట్ ఉమెన్ ఆర్ బీయింగ్ యూస్డ్ యూనో ఫర్ ద సేక్ ఆఫ్ గివింగ్ ఆపర్చునిటీస్ అవన్నీ వై దిస్ ఇండస్ట్రీ ఇస్ గెటింగ్ దిస్ అటెన్షన్ ఇస్ బికాజ్ ఇట్స్ ఎ గ్లామర్ మీడియం అండ్ యూ కమింగ్ ఆన్ స్క్రీన్ ఇలాంటి అవకాశాలు ఇబ్బందులు వేరే ఇండస్ట్రీస్ లో కూడా ఉండొచ్చు కార్పొరేట్ సెక్టర్ లో కూడా ఉండొచ్చు కానీ వాళ్ళు ఎవరో మనకు తెలియదు వాళ్ళ మీద జరిగినా మీకు తెలియదు అవును దాని మీద కూడా పేపర్లో ఎగ్జాక్ట్లీ కానీ ఇందులో జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఎవరు మీకు తెలుసు కాబట్టి అది ఇష్యూ అవుతుంది సో దిస్ ఈస్ ఆల్సో కాకపోతే ఇందులో ఎక్కువ మోతాదులో జరగచ్చు ఎందుకంటే స్క్రీన్ మీద రావాలంటే అది పెద్ద లెవెల్ ఆఫ్ బ్రేక్ ఇన్ లైఫ్ బిగ్ రోల్ కాబట్టి ఆ తర్వాత వాళ్ళ కెరియర్ బాగుంటుంది అన్న ఉద్దేశంతో వాళ్ళకి ఇవన్నీ హైలైట్ చేయడం జరుగుతుంది సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే జెన్యున్గా ఉంటే మీరు స్ట్రిక్ట్గా ఉంటే యాజ్ అ పర్సన్ అండ్ యూ హ్యావ్ ఎ టాలెంట్ ఎస్ ఎ యు యూనో యాక్ట్రెస్ యూ ట్రై యూ ట్రై హార్డ్ యూ విల్ గెట్ ఇట్ ద గుడ్ పీపుల్ ఆల్సో ఇన్ ద ఇండస్ట్రీ లేకుండా ఇండస్ట్రీ ఎందుకు సర్వైవ్ అవుతుందండి ఇప్పుడు అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ సమా సమాజంలో జరుగుతున్నాయి కోల్కతా ఇన్సిడెంట్ కానివ్వండి నిర్భయ ఇన్సిడెంట్ కానీ అంత మాత్రం ఆడపిల్లని మనం పంపించకుండా ఉంటామా బయటికి కూడా ఉంటామా ఎంబీబీఎస్ చేసే వాళ్ళందరికీ ఇలాంటివి జరుగుతాయని వెళ్తామా కాదు కదా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ జరగకూడదు వి ప్రే ఫర్ దాట్ బట్ మన పిల్లలకి అలా జరుగుతాయని కూడా ఆలోచించకూడదు మనము ధైర్యం ఉంటేనే కదా మన అమ్మాయి కూడా ధైర్యం ఉండగలుగుతుంది యు గివ్ హర్ దట్ రిక్వైర్డ్ ప్రొటెక్షన్ అండ్ సీ ట్రై ఫ్రమ్ యువర్ ఎండ్ ఇట్స్ నాట్ వర్కింగ్ అవుట్ ఆఫ్ ఇట్ బట్ డూయింగ్ ఎనీ ట్రయల్ జస్ట్ ఎల్స్ థింక్ ద ఎంటైర్ అనేది ఒక తప్పు నోషన్ నా అభిప్రాయం ఎందుకంటే ప్రతి ఇండస్ట్రీలో ప్రతి సెక్టార్లో ఇవి ఉన్నాయి అవును కానీ అవి హైలైట్ అవ్వవు ఎందుకంటే అక్కడ వాళ్ళు ఎవరికి తెలియదు ఎందుకు వేధింపులు అనేవి ఒక కుటుంబం మధ్యలో కూడా జరగచ్చు మధ్యలో కూడా అవును అవి ఎంతో సివియర్ అయితే తప్పించి మీడియా చిన్న చిన్న స్థాయిలో అక్కడే ఆగిపోతాయి వాటి గురించి మనం ఎవరు డిస్కస్ చేయరు తెలుస్తా మాట్లాడుకుంటారు అంతవరకే కానీ ఇవనేవి ప్రతి చోట ఉన్నాయి వీళ్ళు సెలబ్రిటీలు అవ్వడం వల్ల వాళ్ళు మీకు రోల్ మోడల్స్ అవ్వడం వల్ల మీరు వాళ్ళ గురించి ఎక్కువ చర్చించడం వల్ల ఆ ఇండస్ట్రీ అంతా ఇంతే అన్నట్టు మాట్లాడుతున్నారు అలాగే అయితే ఇంతమంది యాక్టర్స్ యాక్ట్రెసెస్లు ఆ స్థాయికి అందరు అలాంటి పనులు చేసి వస్తారు అండి దిస్ ఇస్ టూ మచ్ కదా నాట్ ఎవ్రీబడి ఇస్ లైక్ దట్ రైట్ సో అలా జనరల్ స్టేట్మెంట్స్ అనేవి మీకు తెలియకుండా చేయకూడదు యూ హ్యావ్ అథెంటిక్ ప్రూఫ్ అండ్ ఎవిడెన్స్ అండ్ ఇట్స్ ప్రూఫ్ దెన్ యూ క్యాన్ టాక్ అబౌట్ ఇట్ దాంట్లో కూడా ఎన్ని మతలబులు ఉంటాయని నాకు తెలియదు కదా సో మీ పర్సనల్ ఇంట్రెస్ట్ ఒకవేళ ఎవరైనా అమ్మాయి షీ వాంటెడ్ టు బి అ డైరెక్టర్ లెట్ హర్ గివ్ ఎ ట్రై సంబడి షుడ్ బి దేర్ టు హెల్ప్ హర్ అండ్ దే విల్ బి పీపుల్ హుల్ బి హెల్పింగ్ హర్ లైక్ దట్ ఇప్పుడున్న సోషల్ మీడియా సమాజంలో అలాంటి అవకాశాలు దొరుకుతున్నాయి సో ట్రై చేయండి జరుగుతుంది ఇలా అవుతుంది అంటే యూ హ్యావ్ ఏ ప్లాట్ఫామ్ టు స్పీక్ స్పీక్ అవుట్ అండ్ దెన్ ఫైట్ ఫర్ ఇట్ భయపడిపోతూ ఏమీ జరగని దానికి అలాగే జరుగుతుంది అని వెనకాల కూర్చుంటే మీకున్న ఒక మంచి టాలెంట్ మీరు పోగొట్టుకున్నట్టే కదా మళ్ళీ మీకు ఆ సమయం వస్తుందా ఆ సందర్భం వస్తుందా దట్స్ వాట్ ఐ సే సో ఇఫ్ యూ ఆర్ ఇంట్రెస్టెడ్ ఎనఫ్ స్టాండ్ ఫర్ ఇట్ ఇర్రెస్పెక్టివ్ వెదర్ ఇట్ ఇస్ ఇన్ ఇండస్ట్రీ ఆర్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఆర్ అ టీవీ ఇండస్ట్రీ వాట్ ఎవర్ ఇట్ మే బీ యూ షుడ్ బి స్ట్రాంగ్ ఎనఫ్ ఇన్ ఫైటింగ్ వాట్ యూ రిక్వైర్డ్ stand for it what you want it to be right thank you very much Indy.